ఎన్టీఆర్ జిల్లా తిరువూరు వైసీపీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 9న జరగనున్న అన్నదాత పోరు కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా నందిగామ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాలను అందజేస్తామని తెలిపారు. నల్లగట్ల స్వామిదాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాన్ని ఎండగడతామన్నారు. వైసీపీ ప్రభుత్వంలో యూరియా విత్తనాలను ఆర్బీకే సొసైటీల ద్వారా అందించారన్నారు. రైతులు క్యూలైన్లో నిలబడి సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితులను కూటమి ప్రభుత్వం తెచ్చిందన్నారు. రైతులు క్యూలైన్లో నిల్చుంటే తప్పేంటంటూ అన్నదాతను అవమానించేలా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడారని మండిపడ్డారు. 270కు విక్రయించాల్సిన యూరియా బస్తాను దీనికి సంబంధించి 300కు పైగా అమ్ముతున్నారంటూ మండిపడ్డారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 9వ తారీఖున ఆర్డీఓ కార్యాలయాల్లో రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ప్రభుత్వానికి తెలియజేయాలని, రిప్రజెంటేషన్స్ ఇవ్వాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఈ నెల 9వ తారీఖున ఉదయం 10 గంటలకు ఎన్టీఆర్ జిల్లా మొత్తం కూడా నందిగామ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర, ఆర్డీఓ ఆఫీస్లో వారికి ఆర్డీఓ గారికి రైతుల యొక్క విన్నపాన్ని తెలియజేయాలని మేము మా పార్టీ పిలుపు మేరకు వెళ్ళటం జరుగుతూ ఉంది. అందరూ కూడా విశేషంగా 4 మండలాల్లో ఉన్న రైతులు, అదేవిధంగా రైతులకి మేలు జరగాలని కోరుకునే ప్రజాస్వామ్యవాదులు, రైతు శ్రేయోభిలాషులు, రైతు మిత్రులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి 9వ తారీఖున 10 గంటలకి నందిగామ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర రావాలని కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలంటే ఇప్పుడు యూరియా కొరత వచ్చింది. యూరియా కొరత గతంలో మార్కెట్ రేట్ కంటే ఒక 50 రూపాయలు తక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు డైరెక్ట్ గా ఆర్బీకేల ద్వారా, సొసైటీల ద్వారా అందించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు 50% మార్కెట్ ద్వారా సొసైటీలకు అందించాల్సినటువంటిది, అదేవిధంగా మార్కెట్ ద్వారా మా మార్కెట్ యార్డులకు వస్తే మార్కెట్ యార్డుల నుంచి అక్కడ లోకల్ ఉన్నటువంటి సొసైటీస్.